దేశ రాజకీయాల్లో చూస్తే పన్నెండేళ్ల నాడు జాతీయ స్థాయిలో మీడియా అనుసరించిన ధోరణి, అప్పటి ఈక్వేషన్స్ పూర్తిగా వేరు. మోడీ బీజేపీ ప్రధాని అభ్యర్థి అవుతారు అని తెలిసిన నాటి నుంచే, అప్పటి గుజరాత్ సీఎంగా ఉన్నప్పటి నాటి నుంచే జాతీయ మీడియాలో మెజారిటీ సెక్షన్ అంతా మోడీ మీద గురిపెట్టడము, అన్ని రకాలుగా గ్రిల్ చేయడము, ఎదురుదాడికి దిగటము అనేది చూసుంటాం. ఆఖరికి కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా అసహనానికి లోనై మైక్ తీసి పారేసి మోడీ లేచి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి.
Попонятно.
दोस्ती बनी रहे।
మీడియా మొత్తం టార్గెటెడ్గా ఒక విధానాన్ని అనుసరిస్తోంది అని ఇలాంటి ఘటనలు చాలాసార్లు రుజువు చేశాయి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ ఏం చేశారు? తనదైన వ్యూహాల్ని అమలు చేయడము, మీడియా సంస్థల్ని అక్వైర్ చేయడము, కొత్తగా స్థాపించే వాళ్ళకి అండగా నిలవడం లాంటి విధానాలతో న్యూట్రలైజ్ చేయడం కాదు, ఇప్పుడు మీడియా రంగాన్నంతా మోడీ మానియా డామినేట్ చేయడం అనేది ఇండియానే కాదు ప్రపంచం అంతా చూస్తోంది. దీనికి రకరకాల పేర్లు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇదంతా రాజకీయ వ్యూహాల్లో భాగం. ఇదే వ్యూహం మీకు అమెరికాలో కనబడుతుంది, రష్యాలో అయితే ఏకపక్షంగా ఉన్న సిచ్యువేషన్ ఉంటుంది. అలాగే మేజర్ ఫోర్స్ అనిపించే ప్రతి కంట్రీలోనూ ఇలాంటి రాజకీయ వ్యూహం అనేది అమలు కావడం అనేది ప్రపంచవ్యాప్తంగా స్వాభావికం.